Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం అక్టోబర్ మంత్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ MCQsని డిస్కస్ చేసుకుందామండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Balu IQ యాప్లో దివాళీకి సంబంధించిన ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయండి. దివాళీ 10 అండ్ దివాళీ 15 అని చెప్పేసి కనుక మీరు కోడ్స్ అప్లై చేసినట్లయితే మీకు 10%, 15% డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. మనం హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా ఇతర ఫుల్ కోర్సెస్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఏపీ ఎండోమెంట్ ఫుల్ కోర్స్ కానీ, లేదంటే AP group 2 long term course కానీ ఇతర కోర్సెస్ అన్ని అందుబాటులో ఉన్నాయి. దానికోసం మీరు కింద ఉన్న డిస్క్రిప్షన్లో Balu IQ app link మీరు క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల UNHRCలో, ఓకేనండి, United Nations Human Rights Commission అనమాట, ఇండియా అనేది 7th time వరుసగా ఎన్నికైందండి. అయితే భారతదేశం ఎన్ని సంవత్సరాల పాటు సభ్యదేశంగా ఉంటుందంట? మొత్తం 47 కంట్రీస్ ఉన్నాయన్నమాట ఇందులో ఇప్పుడు. మరి ఇండియా అనేది మనకి 7th time అయితే ఎలక్ట్ అవ్వడం జరిగిందనమాట. మరి UNHRCలో ఇండియా అనేది ఎన్ని సంవత్సరాల పాటు ఉంటుంది? 3 years, 5 years, 2 years, 1 year అండి. 3 సంవత్సరాల పాటు ఉంటుందన్నమాట. చూడండి, recently India was elected to the UNHRC for the 7th consecutive term, అంటే వరుసగా ఏడోసారి ఎన్నికైందనమాట యాక్చువల్లీ. ఓకే, ఇండియా అనేది మనకి 3 years పాటు ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ భారత మానవ హక్కుల మండలి UNHRC సభ్యదేశంగా ఓకే భారతదేశం అయితే మనకి ఎన్నిక అవ్వడం జరిగిందండి. మరి UNHRC social media వేదికగా విడుదల చేస్తుందన్నమాట. మరి ఈ విజయంతో భారతదేశం వచ్చేసి 2026 జనవరి 1 నుంచి కూడా ఓకే 3 సంవత్సరాల పాటు ఉంటుందండి. అంటే 2026 జనవరి 1 నుంచి 3 years ఉంటుంది అనమాట కంటిన్యూస్గాను. మరి అలాగే మానవ హక్కులు స్వేచ్ఛకు భారత్ ఇస్తున్నటువంటి తిరుగులేని మద్దతుకు ఈ ఫలితాలు నిదర్శనం అని చెప్పేసి ఓకే మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో మన యొక్క శాశ్వత ప్రతినిధి ఎవరైతే ఉంటారో పర్వతనేని హరీష్ గారు చెప్పడం జరిగిందండి. మరి ఇందులో ఉన్నటువంటి 47 కంట్రీస్లో పాకిస్తాన్ కూడా ఒక కంట్రీగా ఉందన్నమాట. ఓకే రైట్, మన నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఓకే ఏ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి 1.11 కోట్ల పోస్ట్ కార్డుల కార్యక్రమం గిన్నిస్ రికార్డుని క్రియేట్ చేస్తుందంట. ఓకే, ఇటీవల మన Prime Minister of India కి అనమాట ఒక రాష్ట్రం నుంచి 1.11 కోట్లు పోస్ట్ కార్డులు అయితే వచ్చాయన్నమాట. దానివల్ల గిన్నిస్ రికార్డు కూడా క్రియేట్ అయిందండి. మరి ఏ రాష్ట్రం నుంచి వచ్చాయి, ఎందుకు వచ్చో చూద్దాం. ఆప్షన్స్ చూద్దాం. రాజస్థాన్, బీహార్, ఉత్తరప్రదేశ్ అండ్ గుజరాత్ అండి. ఓకే, గుజరాత్ నుంచి వచ్చాయన్నమాట. ఓకే, ఆయన యొక్క సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్ నుంచి వచ్చాయి. మరి ఎందుకు వచ్చాయో చూద్దాం. గుజరాత్ ప్రభుత్వ ఆధ్వర్యంలో సహకార రంగానికి చెందినటువంటి ప్రజలు ఎవరైతే కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నారు కదండి, ఆ కోఆపరేటివ్ సొసైటీ రంగానికి చెందినటువంటి దాదాపు 1.11 కోట్ల పోస్ట్ కార్డులపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞత సందేశం రాసి గిన్నిస్ రికార్డుని క్రియేట్ చేశారనమాట. అంటే ఆయనకి thanks చెప్పారనమాట మోదీ గారికి. ఈ మేరకు గిన్నిస్ సిబ్బంది ఒక ధ్రువపత్రం కూడా జారీ చేసింది. వ్యవసాయ, రైతు సంక్షేమ సహకార శాఖలు ఈ పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని నిర్వహించాయి. ఓకేనండి. మరి GST సంస్కరణలు ప్రవేశపెట్టడంతో పాటు ఇతర సంక్షేమ చర్యలు చేపట్టినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి 1,11,075 పోస్ట్ కార్డులపై కృతజ్ఞతా సందేశం ఓకే పంపించినట్లు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందనమాట. ఇలా ఈ వేలో అంటే ఇంత మ్యాసివ్ వేలో పోస్ట్ కార్డులని Prime Minister కి పంపించడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో ఈ విషయంలో గుజరాత్ అయితే అంటే ఈ ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఇదనమాట గిన్నిస్ రికార్డుని క్రియేట్ చేయడం జరిగింది. సో మనకి రీసెంట్గా GST 2.0 అనేది మనకు వచ్చిందండి. GST 2.0 తీసుకుంటే మనకి 5% అండ్ అలాగే 18% మాత్రం మనకి GST ఉంటున్నట్లు ప్రకటించారు. అలాగే కొన్ని ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద 40% కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదివరకు ప్రారంభించినటువంటి 12 అండ్ 28% అనేది ప్రస్తుతానికి GST అనేది లేదనమాట. ఓకే రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. టోల్ ప్లాజాల వద్ద అపరిశుభ్రంగా ఉన్నటువంటి టాయిలెట్లపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే 1000 రూపాయల ఓకే ఫాస్టాగ్ రీఛార్జ్ చేస్తామని ఎవరు ప్రకటించారంట. అంటే మనకి టోల్ గేట్స్ ఉంటాయి కదా, మనం వెహికల్తో వెళ్ళేటప్పుడు బస్సులు కానీ కార్లు కానీ నేషనల్ హైవేస్ మీద వెళ్ళేటప్పుడు మనకి ఓకే ఆ టోల్ ప్లాజాలు ఉంటాయి కదా, ఆ టోల్ ప్లాజాల దగ్గర ఏంటంటే మనకి టాయిలెట్స్ కనుక కరెక్ట్గా లేకపోతే, అంటే క్లీన్ చేసినటువంటి టాయిలెట్స్ కాకుండా ఓకే మనకి ఏదైనా సరే అంత మంచిగా లేకపోతే ఏంటంటే అంటే అన్హైజీనిక్ కనుక అనుకుంటే వాటి మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే, అంటే ఆ యూజర్ నేమ్తో పాటుగా వాళ్ళు ఆ ఫోటో తీసి కనుక పంపించినట్లయితే వాళ్ళకి 1000 రూపాయలు ఫాస్టాగ్ రీఛార్జ్ చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. మరి ఏంటి ఫాస్టాగ్ రీఛార్జ్ ఏంటండి అంటే మనం టోల్ గేట్ క్రాస్ చేసేటప్పుడు ఇదివరకు టోల్ ఫీజు కట్టేవాళ్ళం బేసిక్గా, అంటే మనం మాన్యువల్గా డబ్బులు కట్టేవాళ్ళం. ఇప్పుడు ఏంటండి అంటే మనకి ఫాస్టాగ్ ఏంటంటే కార్కి అనమాట అంటించేస్తారనమాట. కార్లు కానీ వెహికల్స్కి అంటించేస్తే ఆటోమేటిక్గా స్కాన్ ద్వారా అనమాట ఆటోమేటిక్గా మనీ అనేది కట్ అయిపోతుందండి. ఆ ఫాస్టాగ్ అనేది రీఛార్జ్ చేసుకోవాలి మనం యాక్చువల్లీ. సో అలా 1000 రూపాయలు చేస్తామన్నారు రీఛార్జ్. కేంద్ర ప్రభుత్వం, రవాణా మంత్రిత్వ శాఖ, NHAI, none of the above ఎవరు చేస్తారంటే మనకి National Highway Authority of India. 1988లో start అయింది NHAI action మనకి. ఓకే, సో మరి అనౌన్స్మెంట్ ఇచ్చారు చూడండి. టోల్ ప్లాజాల్లో అపరిశుభ్రంగా ఉన్నటువంటి మరుగుదొడ్లపై కనుక ఎవరైనా సరే ఫిర్యాదు చేస్తే వాహనదారులకి ఫాస్టాగ్ అకౌంట్లకి 1000 రూపాయల బహుమతి అనేది ఇస్తామని చెప్తూ మనకి NHAI ప్రకటించిందండి. ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే మనకి అమల్లోకి అక్టోబర్ 31 వరకు ఉంటుందండి ఈ ఆఫర్ అనేది. ఓకే, జాతీయ రహదారుల వాడకందారులు రాజ్మార్గ్ యాత్ర అనేటటువంటి ఒక యాప్ను వాడాలంట. మరి వాళ్ళ యొక్క యూజర్ నేమ్ని, లొకేషన్ని, వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ని, మొబైల్ నెంబర్ అన్ని వివరాలతో పాటుగా ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉన్నాయో ఆ టోల్ ప్లాజా పేరు, ఒక ఆ ఏరియా లొకేషన్ కనుక పెట్టినట్లయితే వాళ్ళకి ఓకే 1000 రూపీస్ వరకు ఫాస్టాగ్ రీఛార్జ్ రూపంలో అందజేస్తామని చెప్పేసి NHAI ప్రకటించిందండి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా, ఎందుకంటే NHAI మీద కూడా మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. మరి భారతదేశంలో ఓకే ప్రస్తుతానికి కూడా ఏంటంటే మనకి NHAI మనకి హైవే రోడ్లు ఏవైతే ఉన్నాయో గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అనే సిస్టమ్ ద్వారా ఇండియాలో డెవలప్ చేసింది ఎవరంటే మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనమాట. దీన్ని ప్రారంభించారనమాట గోల్డెన్ క్వాడ్రిలేటరల్, దీన్నే స్వర్ణ చతుర్భుజి అంటారండి. ఓకే, మరి ఆ గోల్డెన్ క్వాడ్రిలేటరల్లో భాగంగా ఉన్నటువంటి సిటీస్ ఏవంటే ఉన్నాయో అవి మీకు తెలిస్తే కామెంట్స్ చేయండి కింద. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల తమ దౌత్య కార్యాలయాన్ని నార్వేలో మూసివేసిన దేశం ఏదంట? వాళ్ళ ఎంబసీని క్లోజ్ చేశారండి ఇటీవల నార్వేలో. ఏ దేశం క్లోజ్ చేసిందంట? Venezuela, Mongolia, Madagascar and Egypt అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఏ దేశం క్లోజ్ చేస్తే మనకి వెనిజులా అనమాట. ఎందుకంటే వెనిజులా దేశానికి చెందినటువంటి ఓకే ఒక మానవ హక్కుల కార్యకర్తకి అలాగే అపోజిషన్ లీడర్కి అనమాట ఇటీవల నోబెల్ పీస్ అవార్డు ఇచ్చిందనమాట నార్వే పార్లమెంటు. సో అందుకని చెప్పేసి అక్కడ వాళ్ళు క్లోజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి బహుమతిని ఓకే వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరీనా మచాదోకు ప్రకటించినటువంటి నార్వేపై ఓకే నికోలస్ మదురో ప్రభుత్వం అనమాట ఓకే ప్రతీకార చర్యలకు దిగింది. నార్వేలో తమ దౌత్య కార్యాలయాన్ని మూసేస్తున్నట్లు ప్రకటించారనమాట. అయితే నార్వే ఏంటి చెప్పింది అంటే ఇది ఎప్పటి నుంచో ఇస్తున్నది, 1901 నుంచి కూడా నోబెల్ పీస్ అవార్డు అనేది ఇస్తున్నాం మేము. సో అయితే ఇది స్వతంత్రంగా ఇస్తున్నది తప్పించి నార్వే గవర్నమెంట్కి ఎలాంటి సంబంధం ఉండదు ఈ విషయంలోని ఓకే అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మేము మంచి సంబంధాలను కోరుకుంటున్నాము వెనిజులా దేశంతో అని చెప్పేసి ప్రకటించడం జరిగిందండి. మరి అయితే ఈ మేరకు వెనిజులా విదేశాంగ మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమంలో ఒక పోస్ట్ పెట్టింది. తమ దౌత్య కార్యకలాపాల అంతర్గత పునర్వ్యవస్థీకరణలో భాగంగా మేము ఇలా పునర్వ్యవస్థీకరించుకుంటున్నాం, రీఆర్గనైజ్ చేసుకునే భాగంలోనే చేసాం తప్ప వేరేది కాదని చెప్పారు వాళ్ళు. ఆస్ట్రేలియాలో కూడా తమ రాయబార కార్యాలయాన్ని క్లోజ్ చేస్తున్నట్లు చెప్పడం జరిగిందనమాట. మరి ఆధిపత్య ఒత్తిళ్ల వ్యతిరేక పోరాటంలో బాగా సక్సెస్ అవుతున్నటువంటి జింబాబ్వే, బుర్కిన్ ఫాసో లాంటి దేశాల్లో కొత్తగా రాయబార కార్యాలయాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పారంటే వాళ్ళ యొక్క హెల్ప్ కావాలంటే వాళ్ళకి. వెనిజులా ప్రభుత్వ నిర్ణయంపై నార్వే విదేశాంగ శాఖ అసంతృప్తి వ్యక్తం చేసింది. ఓకే, అనేక విషయాల్లో తమ మధ్య విభేదాలు ఉన్నప్పటికీ కూడాను ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు మరోసారి చెప్పడం జరిగిందనమాట. ఓకే రైట్, సో నెక్స్ట్ చూద్దామండి. ఇటీవల భారతదేశంలో పర్యటించినటువంటి ఖురేల్సుఖ్ ఉఖ్నా ఏ దేశానికి అధ్యక్షులు అంట? మనకి ఇప్పుడు రీసెంట్గా పర్యటించడం జరిగిందనమాట ఖురేల్సుఖ్ అనే అతను. మరి ఏ దేశం? Mongolia, Saudi Arabia, Singapore, Egypt and Ethiopia అండి. మంగోలియా అండి. సో మంగోలియా దేశానికి చెందినటువంటి అధ్యక్షులు అనమాట. చూడండి, మంగోలియా అభివృద్ధిలో భారత్ నమ్మకమైనటువంటి భాగస్వామిగా వ్యవహరిస్తుందని చెప్పేసి మన Prime Minister of India చెప్పడం జరిగింది. 4 రోజుల పర్యటన కోసం మన దేశానికి వచ్చినటువంటి మంగోలియా అధ్యక్షుడు ఖురేల్సుఖ్ ఉఖ్నాతో చర్చల అనంతరం అనమాట ఓకే మన Prime Minister విషయం చెప్పడం జరిగిందంటే మంగోలియా ప్రజలకు భారత్ వచ్చేసి ఉచితంగా ఈ వీసా అంటే మనకి ఎలక్ట్రానిక్ వీసా ఏదైతే ఉందో అవి ఇస్తున్నట్లు ప్రకటించారు. అలాగే మంగోలియాలో భారత్ చేపట్టినటువంటి 170 కోట్ల ఓకే చమురు శుద్ధి ప్రాజెక్ట్ కూడా ఆ దేశ ఇంధన భద్రతను బలోపేతం చేసిన మనకి మోదీ గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇవన్నీ ఇంపార్టెంటే మనకి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ న్యూస్ ఖచ్చితంగా ఇంపార్టెంట్. అలాగే మీరు కనుక రీజనల్ ఎగ్జామ్స్ రాస్తే అంటే మనకి స్టేట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు రీజనల్ కరెంట్ అఫైర్స్ కూడా ఇంపార్టెంట్. ఏపీ అయితే ఏపీ, టీఎస్ అయితే టీఎస్. అంటే మనకి ఏ రాష్ట్రంలో ప్రారంభమైనటువంటి పథకాలు కానీ మెయిన్లీ స్కీమ్స్ ఏమైనా సరే ప్రారంభించినా కొత్త కొత్త కార్యక్రమాలు స్టార్ట్ చేసినా డెఫినెట్గా వాటి మీద మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇటీవల FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చరల్ ఆర్గనైజేషన్ నిర్వహించినటువంటి C2 స్కేల్లో భాగంగా భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించిన 3వ ర్యాంకు సాధించిన మధులాష్ బాబు ఏ రాష్ట్రానికి చెందినవారంట? Okay, food and agricultural organisation వచ్చేసి మనకి రోమ్లో ఉందండి. అక్టోబర్ 16 అనేది మనకి వరల్డ్ ఫుడ్ డేగా మనం చేసుకుంటాం. 1945 అక్టోబర్ 16 మనకి FAO అనేది ఎస్టాబ్లిష్ చేశారనమాట. అయితే మరి అందులో భాగంగా మనకి C2 scale అనే ప్రోగ్రామ్ ప్రారంభించారండి. ఆ ప్రోగ్రాంలో మంచి ప్రతిభ చూపించినటువంటి వ్యక్తి పేరు వచ్చేసి మధులాష్ బాబు అండి. భారతదేశానికి సంబంధించిన వ్యక్తి. ఈయన ఏ రాష్ట్రానికి చెందినవారు? తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అండి. ఏపీకి సంబంధించినటువంటి పర్సన్, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి తంది. మరి ఐక్యరాజ్య సమితికి చెందినటువంటి ప్రత్యేక సంస్థ ఒక FAO నిర్వహించినటువంటి సీడ్ టు స్కేల్ కార్యక్రమంలో వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్కి చెందినటువంటి యువకుడు సత్తా చాటాడు. రోమ్ నగరంలోని FAO ప్రధాన కార్యాలయంలో గురువారం ప్రపంచవ్యాప్తంగా ఓకే నవోత్పత్తిదారులు, పరిశోధకులు ఎవరైతే కొత్తగా ఉత్పత్తికి సంబంధించి ప్రొడక్షన్కి సంబంధించినటువంటి కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి కొత్త కొత్త రీసెర్చెస్ని ఎవరైతే చేస్తారో వాళ్ళని ఓకే అక్కడ అనమాట ఓకే ఎక్కువగా ప్రైస్ చేస్తూ ప్రారంభించారనమాట. యాక్చువల్లీ మరి ఇందులో పాలకోడేరు అనేటటువంటి మండలానికి చెందినటువంటి శృంగవృక్ష అనే గ్రామానికి చెందినటువంటి క్రొవ్విడి మధులాష్ బాబు భారత్ నుంచి ప్రాతినిధ్యం వహించారండి. ఆహార భద్రత, స్థిరమైన వ్యవసాయం, ఆవిష్కరణ ఓకే ఆవిష్కరణాత్మక అభివృద్ధికి చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించి థర్డ్ ప్లేస్ అనమాట ఆయన సాధించారు. మరి సాంకేతిక విజ్ఞానంపై ఎక్కువ మక్కువ పెంచుకున్నటువంటి మధులాష్ బాబు బీటెక్ కంప్లీట్ అయిన వెంటనే ఎడోధ్వజ అనే స్టార్టప్ సంస్థను ప్రారంభించారు. ఇది ఇంపార్టెంట్ అండి. ఓకే, ఎడోధ్వజ అనేటటువంటి స్టార్టప్ను ప్రారంభించడం జరిగిందనమాట. ఓకే, సో కోటి రూపాయలతో ఫ్లో అంటే ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనే పేరిట ఒక బస్సు ప్రయోగాన్ని కూడా, అంటే బస్సు రీసెర్చ్ సెంటర్ని కూడా స్టార్ట్ చేశారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో పర్యటిస్తూ విద్యార్థులకు సాంకేతిక విజ్ఞానం పైన చెప్తున్నారనమాట. అంటే లెక్చర్స్ అది ఇవ్వడం జరుగుతుంది. సో ఈయనకి సంబంధించి అనమాట ఈ అవార్డు అయితే వచ్చిందండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అంటే మైఖేల్ రన్ ద్రుయా నిరానా ఏ దేశానికి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు? ఇటీవల ఆ దేశంలో కూడా జెంజీ ఎవరైతే ఉన్నారో యూత్ వాళ్ళు తిరుగుబాటు చేశారనమాట. దాంతో పాత అధ్యక్షుడి ప్లేస్లో కొత్త అధ్యక్షుడు రావడం జరిగింది. మరి మైకేల్ రన్ ఓకే ద్రుయాని రానా ఏ అధ్యక్షుడు అంటే టాంజానియా, ఉగాండా, మడగాస్కర్ అండ్ రువాండా అండి. మడగాస్కర్ అండి. ఓకే, మడగాస్కర్కి సంబంధించింది అనమాట. చూడండి ఇక్కడ, సో తూర్పు ఆఫ్రికా అంటే ఈస్ట్ ఆఫ్రికా కంట్రీ అనమాట. ఇది ద్వీపదేశం అంటే మనకి ఐలాండ్ కంట్రీ అండి ఇది. ఓకే, మడగాస్కర్ కొత్త అధ్యక్షుడు సైనిక తిరుగుబాటు అధినేత అయినటువంటి కర్నల్ మైకేల్ రణద్రియాని ఓకే ఆయన రణద్రియా నిరానా అనమాట ఈయన బాధ్యతలు చేపట్టారు. మడగాస్కర్లో సైనిక తిరుగుబాటు చేసి పరిపాలన తమ చేతుల్లోకి తీసుకుంటున్నట్లు ప్రకటించిన 3 డేస్ తర్వాత కొత్త అధ్యక్షుడిగా ఆయన వచ్చారనమాట. యాక్చువల్ మడగాస్కర్లో పేదరికం, విద్యుత్ కోతలు, పెరిగిన నిత్యావసర ధరలు తదితర కారణాలతో, అంటే అక్కడ పావర్టీ ఉంది, అలాగే విపరీతమైన పవర్ కట్స్ ఉన్నాయి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫ్లేషన్ కూడా విపరీతంగా ఉందన్నమాట. సో వీటన్నింటి కారణంగా అక్కడ యువత ఎవరైతే జంజీ ఉన్నారో 97 నుంచి 2012 మధ్య పుట్టిన కిడ్స్ని జనరల్గా జంజీ అంటారనమాట. సో మరి ఎవరైతే యువత నిరసనలకు దిగారో వాళ్ళు దీనికి క్యాప్సాట్ మిలిటరీ యూనిట్ అధినేత అనమాట అధ్యక్షత వహించారు ఆ నిరసనలన్నింటికి ఆయన హెడ్ అనమాట. సో తర్వాత కాలంలో ఓకే ఆయనే ఓకేనండి అధ్యక్షులు అయ్యారనమాట. మరి అక్కడ యువత ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తారో అక్కడ యూత్ తిరుగుబాటుతోని ఒక అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు అనమాట బయటికి వెళ్ళిపోయారండి. ప్రాణాలు ఓకే పోతాయన్న భయంతో అనమాట అతను బయటికి వెళ్ళిపోయారు. యాక్చువల్లీ అంటే థ్రెట్ ఉంది అతనికి, ఆ థ్రెట్ ఉందని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారు. అతని పేరు ఏంటంటే మనకి రాజోలినా, అండ్రి రాజోలినా. ఇక్కడ మనం చూడొచ్చు మడగాస్కర్లో సైనిక తిరుగుబాటు, ప్రాణభయంతో అధ్యక్షుడి యొక్క పలాయనం. ఇది మనకు సపరేట్గా ఇచ్చి ఓకేనండి. సో అయితే మరి ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి క్వశ్చన్స్. మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే హైప్ అనేటటువంటి ఒక ఆప్షన్ వస్తుంది కిందన యూట్యూబ్లో ఈ మధ్య రీసెంట్గా వస్తుంది, అది కూడా మీరు క్లిక్ చేస్తే అది కూడా ఎక్కువ మందికి రీచ్ చేస్తుంది అనమాట. మరి అలాగే మీరు కనుక అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే మన Balu IQ app అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు Balu IQ యాప్లో మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు దివాళీ ఆఫర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా బై now అని కొడితే అక్కడ మీకు ఆల్రెడీ కోడ్ చూపిస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీకు అది ఆటోమేటిక్గా అప్లై అవుతుంది అనమాట. సో కాబట్టి దివాళీ 10, దివాళీ 15 ఏదైతే 199 కోర్స్ ఉంటుందో దానికి 10%, మోర్ దెన్ 199 అయితే మీకు 15%తో మీకు ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్ అండ్ ఇతర సబ్జెక్టులు కూడా డిస్కస్ చేద్దాం. Thank you so much and wish you all the best.